Hi friends, welcome back to our channel naachinniprapancham. నేను విజయ. ఎలా ఉన్నారండి? అందరూ బాగున్నారా? నేనైతే చాలా బాగున్నానండి. మీరు ఇంకా చాలా చాలా బాగుండాలని ఉంటారని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఇవాళ వీడియో అయితే స్టార్ట్ చేస్తున్నా. ముందుగా అందరికీ happy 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 new year అండి. ఈ న్యూ ఇయర్ అందరికీ మంచి జరగాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. రెండు వేల ఇరవై మూడుకు బాయ్ చెప్పేసి రెండు వేల ఇరవై నాలుగుకు స్వాగతం చెప్పి ఈ కొత్త సంవత్సరంలో మనమందరము కొత్త కొత్త ఆలోచనలతో ముందుకు వెళ్ళాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఇక వీడియో అయితే స్టార్ట్ చేసేద్దామండి. ఇది జనవరి ఫస్ట్ రోజు, అంటే నిన్నటి రోజు వీడియో అనమాట. మార్నింగ్ లేసేసి ఇల్లంతా క్లీన్ చేసేసుకొని పూజ అయితే పూర్తి చేసుకున్నామండి. హ్యాపీగా అనిపించింది. మీరు డిసెంబర్ థర్టీ ఫస్ట్ అలాగే జనవరి ఫస్ట్ ఎలా సెలబ్రేట్ చేసుకున్నారనేది నాకు కామెంట్ సెక్షన్లో తప్పకుండా షేర్ చేయండి. నేను ఎలా సెలబ్రేట్ చేసుకున్నాను అనేది ఇవాళ వీడియోలోనే మీతో షేర్ చేస్తాను. ఇక వీడియోలోకి వెళ్ళే ముందు మీరు కనుక కొత్తగా ఛానల్ని చూస్తున్నట్లయితే ఛానల్లోకి ఒకసారి విజిట్ చేసేసి ఛానల్లో చాలా వీడియోస్ ఉన్నాయండి, అన్ని యూస్ఫుల్ వీడియోసే. ఒకసారి చెక్ చేసుకొని వీడియోస్ నచ్చినట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కనే ఉన్న బెల్ సింబల్ని కూడా యాక్టివేట్ చేసుకున్నారనుకోండి, నేను ఏ కొత్త వీడియో అప్లోడ్ చేసినా నోటిఫికేషన్ మీకు వస్తుంది, మీరు చూడొచ్చు. ఇక వీడియోని లైక్ చేసేసి వీడియోని అయితే చూసేయండి. వీడియోని లైక్ చేయడం వల్ల ఇలాంటి వీడియోస్ ఇంకా చాలామందికి రీచ్ అయ్యే ఛాన్స్ అయితే ఉందండి. అందుకోసమే వీడియోని లైక్ చేసి నన్ను సపోర్ట్ చేస్తారని చెప్పేసి మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ప్రశాంతంగా పూజ చేసుకున్నామండి. ప్రతిరోజులాగే స్పెషల్గా అంటే ఏమీ లేదు, కానీ ప్రతిరోజులాగే పూజ అయితే పూర్తి చేసుకున్నాము. మన దగ్గర ఉన్న చామంతి పూలతోటే అలంకరణ చేసుకొని, అంటే ఇన్ని పూలే పెట్టాలి, ఇన్ని దీపాలు వెలిగించాలన్న వ్యత్యాసం లేకుండా నేనైతే నాకు తోచినట్టు, నా మనసుకు నచ్చినట్టు ప్రతిరోజులాగే ఈరోజు కూడా పూజ అయితే చేసుకున్నానండి. చాలా ప్రశాంతంగా ఉంటుందన్నమాట. చాలా రోజులకు నాకైతే ఒక చక్కని పరిష్కారం అయితే దొరికిందండి. ఏంటి విజయ, నీ క్వశ్చన్స్ ఏమున్నాయి, నీకేం పరిష్కారం దొరికింది, అది మాతో కూడా చెప్పండి అని చెప్పేసి అనుకుంటారేమో. ఆగండి ఆగండి, ఖచ్చితంగా చెప్తాను. ఏంటంటే ప్రతి హౌస్ వైఫ్ ఉండే కొన్ని కొన్ని సమస్యలు అనేటివి ఉంటాయండి. ఆ సమస్యలకు పరిష్కారం అయితే నాకు దొరికిందనమాట. అది mesho ద్వారా కొన్ని గ్యాజెట్స్ అయితే తెప్పించాను. అన్నీ కూడా మనకు కంఫర్టబుల్ బడ్జెట్లోనే నేను తెప్పించానమాట. అన్నీ బిలో టూ హండ్రెడ్లోనే తెప్పించానమాట. చాలా అంటే చాలా బాగున్నాయి. ఎప్పటి నుంచో అనుకుంటున్న ఎప్పటి నుంచో నాకున్న సమస్యలకి పరిష్కారం అయితే ఈ వీడియోలో మీకు అందరికి కూడా షేర్ చేస్తాను అదేంటి అని చెప్పేసి. చాలా యూస్ఫుల్ ఐటమ్స్ అండి, అందుకే వీడియో స్కిప్ చేయకుండా ఎండ్ వరకు అయితే చూసేయండి. ఇది థర్టీ ఫస్ట్ రోజు నైట్ అండి. మా ఇంటి గేట్ ముందు ముగ్గు వేస్తున్నాను అనమాట. వచ్చి రాని ముగ్గులతోనే వేశాను, కానీ చాలా బాగా వచ్చిందండి. ఇంత బాగా వచ్చింది కదా అని ముగ్గు ముగ్గు చాలా బాగా వచ్చింది కదా అని మురిసిపోయే లోపే మార్నింగ్ లేచి చూస్తారు కల్లా కుక్కర్లన్నీ దానిపైన దొర్లేసేసి ముగ్గంతా పాడు చేసేసినాయి. నాకున్న ఉత్సాహం కాస్త అది తుసుక్కుమనిపోయిందనమాట. రెండు గేట్లు ఉంటాయి మా ఇంటికి. రెండు గేట్ల ముందు ముగ్గు అయితే ఈ విధంగా వేశాను. పర్లేదు, బాగానే వచ్చింది. ఎంత బాగా వచ్చినా కూడా రాకున్నా కూడా కలర్స్ వేసామనుకోండి అది అందంగానే కనిపిస్తుందిలేండి. అందుకోసమే ఇంత బాగా కనిపిస్తుంది అనమాట. నా చిన్నప్పుడైతే మా అమ్మ వాళ్ళ ఇంట్లో కూడా నాకైతే చుక్కలు పెట్టి ముగ్గులు రావండి, ఏమనుకోకండి, నవ్వుకోకండి, కానీ తప్పదు కదా చెప్తున్నా మీకు విషయం అయితే. ఈ రెండు ముగ్గులు అయితే వేశాను.
నా చిన్నప్పుడు కూడా ఇలాగే డిజైన్స్ వేసేదాన్నండి. డిజైన్స్ వేసేసి అందరు హ్యాపీ న్యూ ఇయర్ అని రాస్తే నేను మాత్రం నూతన సంవత్సర శుభాకాంక్షలనే రాసేదాన్ని అనమాట. నా చిన్నప్పటి నుంచి కూడా ఇదే అలవాటు అనమాట. కానీ ఇయర్ అయితే నేను రాయనండి, మెన్షన్ చేయను నేను. అందుకోసమే ఈసారి కూడా నేను టూ థౌజండ్ ట్వంటీ ఫోర్ అనేది రాయలేదు. నూతన సంవత్సర శుభాకాంక్షలని ఈ రూపంలో మీకు అందరికీ విశేష అయితే తెలియజేస్తున్నాను. ముగ్గు ఎలా ఉందండి, బాగుందా? కలర్ కాంబినేషన్ కూడా బాగుందనమాట. నాకైతే భలే నచ్చింది. మీకు ఎలా ఉందో చెప్పండి. సొంత డబ్బా కొట్టుకోవడం మంచిది కాదు కదా, ఉన్న ఫ్రాంక్ చెప్తున్నారనమాట. నాకైతే బాగుందండి. మీకు ఎలా ఉందో మాత్రం తప్పకుండా షేర్ చేయండి. నూతన సంవత్సర శుభాకాంక్షలు. రెండు ముగ్గులు బాగేశానండి. కానీ ఈ ముగ్గులు రెండు కంప్లీట్ చేసి పోయి వెళ్ళేసరికి, ఇంట్లోకి వెళ్ళేసరికి అలా రెండు గంటలు పట్టిందనమాట. నవ్వుకోకండి అబ్బా, ఉన్నది విషయం చెప్తున్నా నేను, నాకు రావు మరి ఏం చేస్తాను, అట్లే ఉంది. ఇంకా చుక్కల ముగ్గులు అయితే నేను ఇక్కడ హైదరాబాద్లో ఒక చుక్క స్టార్ట్ చేసినట్టే మా ఊరి దగ్గరికి వెళ్ళిపోతుంది లాస్ట్ చుక్క, అట్లా వేస్తానమాట. అంటే చక్కగా కూడా చుక్కలు పెట్టనీకి రాదు, అందుకే ఎందుకు వచ్చిన గొడవలే అని చెప్పేసి ఇలా డిజైన్లు అయితే వేస్తూ ఉంటాను. ఏమైతే నేను లేండి, బాగానే వచ్చింది కదా ముగ్గు, హ్యాపీ అనమాట. ఈ సంవత్సరానికి ఇలా కానిచ్చేద్దాము. ఇంకొకటి ఉందన్నమాట పెద్ద టాస్క్, సంక్రాంతి పండగ. సంక్రాంతి పండగ ముగ్గు నేనే వేసుకోవాలి. ఇంకా థర్టీ ఫస్ట్ రోజు ఈవినింగ్ కేఎఫ్సీ చికెన్ అయితే ఫస్ట్ టైం ట్రై చేశానండి. ఎంత బాగా వచ్చిందో నేనే బిలీవ్ చేయలేకపోయాను అనమాట. సూపర్ టేస్టీగా ఉంది. అక్కడ వందల వందలు పెట్టి కేఎఫ్సీకి వెళ్ళి తినే బదులు ఇంట్లోనే మనకు చాలా తక్కువ రేట్లో సూపర్ టేస్టీగా హైజెనిక్గా చేసుకోవచ్చు అనిపించింది అనమాట. మా పిల్లలు కూడా తినరు కదండి, మా పిల్లలు నాన్ వెజ్, ఈసారి అయితే కొంచెం ట్రై చేశారనమాట. నిజంగా హ్యాపీ, చాలా బాగా వచ్చాయి. మా వారు అన్నారనమాట, నీలో టాలెంట్ చాలా ఉంది అని చెప్పేసి. టాలెంట్ ఉన్నా కూడా మనకు చేయడానికి కొన్నిసార్లు బద్ధకం అనిపిస్తుందిలేండి. లోపల జ్యూసీగా, పైన క్రంచీగా, సూపర్ టేస్టీగా అయితే వచ్చిందండి. కానీ ఫస్ట్ టైం చేశాను కదా, అందుకోసమే రెసిపీ అనేది షేర్ చేయలేకపోయాను. నెక్స్ట్ టైం మాత్రం ఖచ్చితంగా అదే పనిగా మీ అందరి కోసం ఖచ్చితంగా షేర్ చేస్తానండి. తప్పకుండా నచ్చుతుందండి. కానీ ఇంట్లో ఉన్న ఐటమ్స్తోనే, బయట కొని తెచ్చే ఐటమ్స్ కాదు, ఇంట్లో ఉన్న ఐటమ్స్తోనే మనం ప్రిపేర్ చేసుకోవచ్చు. ఇక నాకు దొరికిన పరిష్కారం ఏంటంటే mesho నుంచి కొన్ని ఐటమ్స్ అయితే తెప్పించానని చెప్పాను కదండి. ఈ ఐటమ్స్ ఏమేంటి అనేది ఇప్పుడైతే మీకు రివీల్ చేసేస్తాను. అన్నీ కూడా టూ హండ్రెడ్ బిలోనేనండి. చాలా కంఫర్టబుల్ ప్రైస్, సూపర్ సూపర్గా ఉన్నాయన్నమాట. ప్రతి ఒక్కరికి, ప్రతి ఒక్క హౌస్ వైఫ్కు యూజ్ అయ్యే ఐటమ్స్ అనమాట ఇవి. మనం వంట చేసే విషయంలో కానీ, బట్టలు సర్దుకునే విషయంలో కానీ, ఫ్రిడ్జ్ స్టోరేజ్ విషయంలో కానీ మనం చాలాసార్లు కన్ఫ్యూజ్ అవుతూ ఉంటాము, అబ్బాయి ఎలాగా అని చెప్పేసి. వాటన్నిటికి కూడా నేను తెచ్చిన ఐటమ్స్ మాత్రం గుడ్ సొల్యూషన్ అనే చెప్పొచ్చు అనమాట. ఇంకా సోది ఆపేసేసి ఓపెన్ చేయి విజయ అనుకుంటారేమో, చూపిస్తాను చూడండి. వీటిలో మాత్రం ఫస్ట్ ఐటమ్ ఓపెన్ చేస్తున్నానండి. ఇది మనందరికీ చాలా చాలా ఇష్టపడతాం అనమాట. ఇది ఏంటి అంటే కాఫీ ఇష్టపడే ప్రతి ఒక్కరికి ఈ ఐటమ్ అయితే తప్పకుండా ఇష్టపడతామండి. కాఫీ మోస్ట్లీ అందరం ఇష్ట ఎలాగ తాగాలని ఇష్టపడతాం చెప్పండి. దా కాఫీ కలుపుకున్నప్పుడు దానిపైన నురగలాగా వచ్చేస్తే అప్పుడు కాఫీ టేస్ట్ అద్దరిపోతుందని చెప్పేసి అన్ అనుకుంటూ ఉంటాం కదా. అందుకోసమే నేనైతే కాఫీ బీటర్ అయితే తెప్పించానండి.
ఇవి ఎంత కాస్ట్ పడింది ఏంటి అని చెప్పేసి నేను మొత్తం కూడా డిస్క్రిప్షన్లో లింక్స్తో పాటు మీకు షేర్ చేస్తాను, ఒకసారి చూడండి. ఒకవేళ నచ్చితే మాత్రం తప్పకుండా తీసుకోండి, ఎందుకంటే నేను యూస్ చేశానండి. ఎంత బాగొచ్చిందో కాఫీ, టేస్ట్ అయితే అదిరిపోయింది. బ్యాటరీతో రన్ అవుతుందండి. నేను బ్లాక్ కలర్ ఇచ్చాను కానీ పింక్ వచ్చింది, పర్లేదు అని చెప్పేసి ఉంచాను అనమాట. బ్లాక్ అయితే ఇంకా బాగుండు అనిపించింది నాకైతే. మార్నింగ్ మార్నింగే వేడివేడిగా కాఫీ కలుపుకునేసి, అది కాక నురగగా కలుపుకునేసి తాగామనుకోండి ఇంకో లెవెల్లో ఉంటుంది కదా. నాలాగా మీలో ఎంతమందికి ఇష్టం అండి? తప్పకుండా కామెంట్ సెక్షన్లో షేర్ చేయండి. టూ బ్యాటరీస్తో మనకు యూజ్ చేసుకోవచ్చండి. ఇక్కడ అనమాట మనకి ఇక్కడ బటన్ ఉంటుంది కదా, ఈ బటన్ దగ్గర మనం ఓపెన్ చేస్తే ఓపెన్ అయిపోతుంది. అక్కడ బ్యాటరీస్ ఇన్సర్ట్ చేసేసి ఆ బటన్ ప్రెస్ చేస్తే మనకి ఇది మూవ్ అవుతుంది అనమాట. భలే యూజ్ అవుతుందండి. తప్పకుండా మనం మన ఇంట్లో ఉండాల్సిన గ్యాజెట్ అనమాట. బిలో టూ హండ్రెడేనండి, ఎక్కువ కాస్ట్ కూడా కాదు. మనము మన బడ్జెట్లో, మన ఫ్రెండ్లీ బడ్జెట్లోనే మనకు దొరికిపోతుంది. ఇంకా నెక్స్ట్ ఐటమ్ అయితే ఇది మాత్రం ఖచ్చితంగా మన కిచెన్లో ఉండాల్సిన ఐటమ్ అని చెప్పగలుగుతానండి. నాకైతే ఈ ఐటమ్ కోసం ఇంతకుముందు చాలా షాప్స్లో అయితే వెతికాను, ఈవెన్ వర్ధమాన్ స్టీల్ ఇండస్ట్రీలో కూడా వెతికాను, నాకు అక్కడ దొరకలేదనమాట. ఎట్టకేలకు నేను mesho నుంచి తెప్పించానండి. ఇది కూడా బిలో టూ హండ్రెడే అనమాట. ఇది స్పూన్ రెస్ట్ అండి, ఇది స్టీల్ది అనమాట. రెండు ఐటమ్స్ వచ్చాయన్నమాట. ప్యాక్లో రెండు ఐటమ్స్ వచ్చాయి, అంటే రెండు స్పూన్ రెస్ట్లు వచ్చాయన్నమాట. రెండు స్పూన్స్ పెట్టుకోవచ్చు ఎట్ ఏ టైమ్స్. కానీ ఇది రెండు కలిపి కూడా బిలో టూ హండ్రెడేనండి. క్వాలిటీ అయితే చాలా బాగుందండి. మనం వంట చేసేటప్పుడు కర్రీస్ ఏమైనా కలిపినప్పుడు స్పూన్ తీసుకుపోయి మనం స్టవ్ పైన పెట్టేస్తూ ఉంటాం కదా, స్టవ్ పైన అంతా మనకు కర్రీ పడ్డట్టు కొంచెం చూడడానికి కూడా కొంచెం అనీజీగా అనిపిస్తుంది కదా. అలాంటప్పుడు మనం ఇలాగ స్పూన్ రెస్ట్ ఉంటే కానీ దీనిపైన కానీ మనం స్పూన్ పెట్టేసుకున్నాం అనుకోండి, స్టవ్ అనేది గలీజ్. చాలా బాగుందండి. మన ప్రతి కిచెన్లో ఉండవలసిన ఒక ఐటమ్ అనే చెప్పొచ్చు అనమాట. నాకు చెప్పాను కదండి, నా సమస్యలన్నిటికీ కూడా చక్కటి పరిష్కారం అయితే ఇప్పుడు దొరికిందనమాట. ఇది మీకు కూడా యూజ్ అవుతుందని చెప్పేసి షేర్ చేస్తున్నాను. ఇంకా నెక్స్ట్ ఐటమ్ అండి, ఇది కొంచెం పెద్దది అనమాట. ఇది మాత్రం ప్రతి కిచెన్లో ప్రతి ఫ్రిడ్జ్లో యూజ్ చేసుకోవాల్సిన ఐటమ్ అని చెప్పగలుగుతాను నేను. ఎప్పటి నుంచో నేను వెజిటబుల్స్ కొన్న ప్రతిసారి నాకుండే పెద్ద సమస్య ఏంటంటే వాటిని ఆర్గనైజ్ చేసుకోవడం అండి. అన్ని కవర్స్లో పెట్టడం కానీ, లేకపోతే జిప్లాక్ కవర్స్లో పెట్టడం కానీ, లేకపోతే నెట్టెడ్ కవర్స్ దొరుకుతాయి కదా వాటిలో కానీ పెట్టడం కానీ ఉండేదన్నమాట. ఎప్పటి నుంచో చూస్తున్నాను ఈ ఐటెం కొందామని చెప్పేసి. ఇవి స్టోరేజ్ కంటైనర్స్ అండి, ఫ్రిడ్జ్ స్టోరేజ్ కంటైనర్స్ సిక్స్ తెప్పించానమాట. అన్ని కూరగాయలు మనకు ఈజీగా పెట్టుకోవచ్చు. మనకు ఇంచుమించు ముప్పావు కేజీ వరకు ఇందులో ఐటమ్ అయితే పడుతుందండి. నేను చెక్ చేశానమాట. బెండకాయలు కానీ అలాగే గోకరకాయలు కానీ అవి అయితే ముక్కాలు కేజీ వరకు పడతాయండి. మిగతా టమాటో అవి అయితే కన్నా కొంచెం దీంట్లో స్టోర్ చేసుకోవడం కన్నా కూడా పక్కన పెట్టుకోవడం బెస్ట్. క్వాలిటీ కూడా చాలా అంటే చాలా బాగుందండి.
సూపర్గా ఉందన్నమాట ఐటము. దీని కెపాసిటీ మాత్రం వన్ అండ్ హాఫ్ లీటర్ వరకు వాటర్ పడుతుందండి. దీంట్లో ఇలాంటి జాలీ కూడా ఇచ్చారనమాట. మనం ఏదైనా వెజిటబుల్ వాష్ చేసేసి అలా పెట్టేసామనుకోండి, వాటర్ అంతా ఉంటుంది కదా, అది వాటర్ అంతా కూడా కిందికి డ్రైన్ అయిపోతుంది, కూరగాయలు ఎఫెక్ట్ కాకుండా ఉంటాయన్నమాట. చాలా బాగుందండి ఐటమ్ అయితే, సూపర్గా ఉందన్నమాట. పొడవుగా వచ్చింది, మన ఫ్రిడ్జ్లో ఈజీగా మనము పెట్టేసుకోవచ్చు, సర్దేసుకోవచ్చు అనమాట. ఒకదానిపైన ఒకటి పెట్టుకోవచ్చు. ఐటమ్ అయితే చాలా అంటే చాలా బాగా నచ్చిందండి. ఇది కూడా మనకు సిక్స్ పీసెస్ కలిపి కూడా మనకు త్రీ హండ్రెడ్ బిలోనే పడ్డదండి. ఇది ఒక్కటే కొంచెం ఎక్కువ పడ్డది నాకు, మిగతావన్నీ కూడా టూ హండ్రెడ్ బిలోనే తెప్పించాను నేను. దాని క్వాలిటీని, దాని రేటింగ్ని బట్టి నేనైతే తీసుకున్నానండి. చాలా బాగుంది ఐటమ్స్. లింక్స్ అన్నీ కూడా నేను డిస్క్రిప్షన్లో అయితే ప్రొవైడ్ చేస్తాను. ఒకసారి కానీ మీకు నచ్చినట్లయితే మీరు తెప్పించుకోవచ్చు అనమాట. చాలా బాగుంటాయండి. ఈ వీడియోస్ ఏవి కూడా నేను స్పాన్సర్ కాదండి, నేను కొనుక్కొని తెచ్చుకున్నాయి అనమాట. అన్నీ కూడా నేను పైసలు పెట్టి కొనుక్కున్నాయి అనమాట నేను. ఇవి నెక్స్ట్ అయితే ఇది మన కబ్బోర్డ్లో ఉండాల్సిన ఐటమ్ అండి. నేను చీరలు సర్దుకుంటే ప్రతిసారి నాకుండే పెద్ద సమస్య ఏంటంటే అన్నీ కూడా అదే కబ్బోర్డ్లో ఒకే దాంట్లో పెట్టేస్తానమాట. పట్టు చీరలు కానీ, ఫ్యాన్సీ శారీస్ కానీ, డైలీ వేర్ శారీస్ కానీ అలాగే హ్యాంగర్కి హ్యాంగ్ చేసి పెడుతూ ఉంటానన్నమాట. అలా కాకుండా ఇలాంటి కవర్స్ తెప్పించుకున్నాం అనుకోండి, వేటికవి సపరేట్గా పెట్టుకోవచ్చు అండి. పట్టు చీరలకు పట్టు చీరలు కవర్ ఒక కవర్లో పెట్టుకోవచ్చు, లేకపోతే ఫ్యాన్సీ శారీస్ ఒక కవర్లో పెట్టుకోవచ్చు. ఇంచుమించు దీంట్లో ఇంచుమించు నాకు సిక్స్ సెవెన్ శారీస్ వరకు పడతాయని చెప్పేసి అనిపిస్తుందండి. దీని సైజ్ చూస్తూ ఉంటే ఒక సిక్స్ కవర్స్ అయితే తెప్పించాను. ఒక ప్యాక్లో సిక్స్ కవర్స్ వస్తాయన్నమాట. బాగుందండి. ఇవన్నమాట నేను తెప్పించిన ఐటమ్స్. ఇవే కాకుండా ఇంకా రెండు ఐటమ్స్ కూడా ఉన్నాయండి. అవైతే ఈరోజు వచ్చాయన్నమాట. ఈ వీడియో షూట్ చేసిన తర్వాత వచ్చాయి కాబట్టి అవి వీడియో ఎండ్లోనైతే షేర్ చేస్తాను. స్టోరేజ్ కంటైనర్స్, అలాగే స్పూన్ రెస్ట్, అలాగే కాఫీ మేకర్, కాఫీ బీటర్ అని చెప్పొచ్చు అదిను, ఇంకా శారీస్ కోసం కవర్స్ అనమాట. నేను తెప్పించిన ఐటమ్స్ అన్నీ కూడా బిలో టూ హండ్రెడేనండి. క్వాలిటీ వైజ్ సూపర్గా ఉన్నాయన్నమాట. ప్రతి ఒక్క కిచెన్లో ప్రతి ఒక్క హౌస్ వైఫ్కి యూస్ఫుల్ ఐటమే అనమాట ఇది. చూడండి ఇక్కడ శారీ కవర్స్, అలాగే స్టోరేజ్ కంటైనర్స్, స్పూన్ రెస్ట్, అలాగే కాఫీ మేకర్ అనమాట. కాఫీ బీటర్ అని చెప్పొచ్చు, కాఫీ మేకర్ అనే దానికన్నా కూడా చాలా చాలా బాగున్నాయండి. చాలా యూస్ఫుల్ అనమాట. నాకైతే సూపర్గా యూజ్ అవుతాయండి, మీకు కూడా యూజ్ అవుతాయని అనుకుంటున్నాను. ఫస్ట్ అయితే మనం కాఫీ అయితే పెట్టేసుకుందాము. కాఫీ పౌడరు, అలాగే పాలు, షుగర్ అయితే వేసానండి. ఈజీగా మనం ఇలాగా ప్రెస్ చేస్తే బాగా విస్క్ చేసేసి మనకు మొత్తం ఫామ్ లాగా వచ్చేస్తుంది అనమాట. ఇది దీనికన్నా కూడా డొల్గొనే కాఫీ దొరుకుతుంది చూడండి, దానికైతే సూపర్గా ఉంటుంది. నాకైతే నాకు అనిపించిన ఒక విషయం ఏంటంటే ఇంత బుడ్డి కప్పులో కాకుండా కొంచెం పెద్ద కప్పులో వేసామనుకోండి మంచిగా విస్క్ అవుతుంది, అది అనిపించింది. ఒకవేళ బుడ్డి కప్పులో అనుకోండి హాఫ్ వరకు వేసుకొనేసి పాలు తర్వాత విస్క్ చేసుకుంటే సరిపోతుంది. చాలా బాగా వచ్చిందండి, సూపర్ టేస్టీగా కూడా ఉందన్నమాట. ఇంకా రేపటి నుంచి కాఫీని తాగుతాము. కాఫీ తాగిన ప్రతిసారి మా వారితో తిట్లు కూడా తింటూ ఉంటానులేండి. అంటే కాఫీ నాకు మంచిది కదా కదా, అందుకోసమే మా వారు వద్దని చెప్తూ ఉంటారు. కానీ మనమైతే ఆగమన్నమాట, ఈజీగా చేసేసుకోవచ్చు అని చెప్పేసి కాఫీ జోలికి వెళ్తూ ఉంటానన్నమాట.
చాలా బాగా యూజ్ అవుతుందండి. ఇంకా ఈరోజు అయితే రెండు కొరియర్స్ వచ్చాయండి. ఇవి కూడా mesho నుంచి తెప్పించాను అనమాట. ఇది టవల్ హ్యాంగర్, పేపర్ నాప్కిన్స్ కూడా మనం హోల్డ్ చేసేసుకుని యూజ్ చేసుకోవచ్చు. కిచెన్లోనే యూజ్ చేస్తాను. ఇవన్నీ కూడా ఓపెన్ చేసి పెట్టానండి. ఎక్కడెక్కడ ప్లేస్ చేశాను, ఎలా యూజ్ చేసుకుంటాను అనేది కమింగ్ వీడియోస్లో అయితే తప్పకుండా షేర్ చేస్తానమాట. ఇది కూడా చాలా బాగుందండి. మనం వాల్కి స్టిక్ చేసేసి పెట్టేసుకుని ఈ విధంగా పెట్టుకున్నామంటే దానికి పేపర్ నాప్కిన్ రోల్ ఇన్సర్ట్ చేసామంటే ఈజీగా యూజ్ చేసుకోవచ్చు. ఇది నెక్స్ట్ ఐటమ్ అండి, వుడెన్ స్పూన్స్ అనమాట. ఇవి సెవెన్ అయితే సెవెన్ స్పూన్స్ సెట్ లాగా వచ్చిందనమాట. ఇది కూడా యూస్ఫుల్ ఐటమేనండి. క్వాలిటీ అయితే బాగుందండి. నాకైతే నా దగ్గర ఆల్రెడీ ఇది అయితే ఉంది అనమాట. ఇంకో సెట్ అయితే తెప్పించాను నేను. చాలా అంటే చాలా బాగుందండి. నేను తెప్పించిన ఐటమ్స్ అన్నీ ఇవ్వండి. ప్రతి ఒక్క హౌస్ వైఫ్కి ప్రతి ఒక్క ఇంట్లో యూజ్ అయ్యే ఐటమ్ అనమాట. మీకు అందరికీ నచ్చాయి అనుకుంటున్నానండి. ఇదండి ఇవాళ వీడియో. ఇవాళ వీడియో మీకు అందరికీ నచ్చింది అనుకుంటున్నాను. వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఛానల్ నచ్చినట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుద్దామండి. బాయ్ అండి.